Welcome to Hindi Seva Sadan. Hindi Seva Sadan ओर से स्वागत है. మనము ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, చాలామంది స్టూడెంట్స్ ఏదైతే మనకు నోటిఫికేషన్ వచ్చిందో డిఎస్సి నోటిఫికేషన్, దాంట్లో మనకు మెరిట్ కమ్ రోస్టర్ ఎలా ఉంటుంది అని చాలామంది మనకు ఫోన్ చేసి అడగడం జరిగింది. సార్, ఒక వీడియో చేస్తే మీరు బాగుంటుందని అడగడం జరిగింది. కావున ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే, ఈ మెరిట్ కమ్ రోస్టర్ ఎలా ఉంటుంది అని మనకు డిఎస్సిలో మీకు తెలియజేయడానికి రావడం జరిగింది. అయితే ముఖ్యంగా మనం హిందీ వాళ్ళం కాబట్టి, అంటే రాష్ట్రంలో హిందీ సబ్జెక్ట్ యొక్క ఏ విధంగా మనకు కాంపిటీషన్ ఉంది, మనకు పోస్టులు ఏ విధంగా విడుదల చేశారు, దాని మెరిట్ కమ్ రోస్టర్ ఎలా ఉంటుందని ఈరోజు మనం చెప్పుకుందాం. ఇంచుమించుగా నేను ఏదైతే చెప్తున్నానో మెరిట్ కమ్ రోస్టర్, ఇది అన్ని సబ్జెక్టులకు సెలెక్షన్ అయితే ఇలాగే ఉంటుంది. మీకు అందరికీ తెలుసు, మనం ఆల్రెడీ టెట్లో మార్కులను ఏదైతే ఉంటాయో మనకు ఆ వచ్చిన మార్కులను 20%, ఇప్పుడు మనకు డిఎస్సిలో వచ్చే మార్కులను 80%గా కలిపి మనకు రిజల్ట్ ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో ఎవరికైతే మార్కులు ఎక్కువ వస్తాయో వాటిని ఉద్యోగాలు మనకు మెరిట్ లిస్టు ప్రకటించడం జరుగుతుంది. అయితే క్యాస్ట్ రోస్టర్ అనేది అంటే ఓపెన్ ఎలా ఉంటుంది, ఓసీ ఎలా ఉంటుంది, బీసీలలో ఎలా ఉంటుంది, ఎస్సీ ఎలా ఉంటుంది, మనకు హ్యాండిక్యాప్స్ ఎలా ఉంటుంది, ఎక్స్ సర్వీస్ మెన్, తర్వాత ఈఎస్డబ్ల్యూ, ఇవన్నీ ఎలా ఉంటాయని మనం ఈరోజు సెలక్షన్ ఎలా ఉంటుందని చెప్పుకుందాం. అయితే మనకు ఇదివరకు 2012 వరకు మనకు ఎలా ఉండేదంటే సెలక్షన్, మనకు ఏదైతే ఓసీలో ఎన్ని పోస్టులు ఉన్నాయో, అంటే ఓసీలో కేటాయించిన పోస్టులను అన్ని క్యాస్టులలోని ఉమెన్స్ జెంట్స్ వచ్చేవాళ్ళు, దాంట్లో అందరూ దానికి ఎలిజిబుల్ అయ్యేవాళ్ళు. తర్వాత ఓసీ ఉమెన్ ఇచ్చేవాళ్ళు. ఓసీ ఉమెన్లో ఎలా ఉంటుందంటే అన్ని క్యాస్ట్లకు సంబంధించిన ఉమెన్స్ దాంట్లో వచ్చేవాళ్ళు. తర్వాత ఎవరి క్యాస్ట్ అయితే ఉంటుందో, అంటే ఉదాహరణకు బీసీఏ ఉంటుంది, బీసీఏ జనరల్లో ఉమెన్స్ లేడీస్ వచ్చేవాళ్ళు. తర్వాత బీసీఏ ఉమెన్లో ఓన్లీ ఉమెన్స్ వచ్చేవాళ్ళు. అలాగే మిగతా క్యాస్ట్లు కూడా అంతే, ఎస్టీలో కూడా అంతే, ఎస్టీ జనరల్ అంటే ఉమెన్స్ జెంట్స్ వచ్చేవాళ్ళు, తర్వాత ఉమెన్ అంటే ఓన్లీ ఉమెన్ వచ్చేవాళ్ళు. ఈ విధంగా అంటే ఎప్పుడైతే మనకు హైయెస్ట్ మార్కులు వస్తాయో, ఆ ఏ అయితే ఓసీకి ఎన్ని పోస్టులు ఉంటాయో అన్ని పోస్టులకు అందరికి కలిపి టాప్ మార్క్స్ తీసుకొని దాని తర్వాత వాళ్ళ వాళ్ళ క్యాస్ట్లకు వెళ్ళిపోయి రిజల్ట్ ఇచ్చేవాళ్ళు. అయితే తర్వాత కాలంలో ఈ రాష్ట్రపతి ఉత్తర్వులను మళ్ళీ నిశితంగా మనకు పరిశీలించి 2014 నుంచి ఈ మెరిట్ కమ్ రోస్టర్ను మళ్ళీ దాన్ని చేంజ్ చేయడం జరిగింది. చేంజ్ అంటే ఎలా అంటే, మనం ఇందాక చెప్పినట్లు క్యాస్ట్లలో కూడా మనకు వీకి ఓపెన్ సిస్టమ్ పెట్టారు. అది ఎలాగనేది నేను ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ముందుగా మనకు ఓపెన్ అంటే ఏంటి అనేది తెలియాలి. ఓపెన్ అనేది ఏంటంటే, మనకు ఏదైతే గతంలో ఓ మాదిరిగా కాకుండా ఇప్పుడు మనకు ఓపెన్ సిస్టమ్ అంటే, ఉదాహరణకు ఓసీలో ఉండే వాళ్ళందరినీ ఓపెన్లో 20%గా తీసుకుంటారు. అలాగే మిగతా క్యాస్ట్లలో కూడా ఓపెన్గా తీసుకుంటారు. అంటే ఈ ఓపెన్ అంటే అర్థం ఏంటంటే, ఎవరైతే ఉంటారో, అంటే ఓపెన్ కేటగిరీలో ఉదాహరణకు ఓసీలో ఒక డిస్టిక్లో 10 పోస్టులు ఉన్నాయనుకోండి, మనకు ఓపెన్లో 2 పోస్టులు కేటాయించింటారు. 2 పోస్టులు కేటాయిస్తే ఆ 2 పోస్టులలో ఓపెన్ కేటగిరీలో ఎలా ఉంటుందంటే, లోకల్, నాన్ లోకల్, అంటే మన జిల్లాలో ఉండేవాళ్ళు, ఇతర జిల్లాలో ఉండేవాళ్ళు అందరూ కలిసి ఆ యొక్క పోస్టులను పోటీ పడతారు. పోటీ పడిన తర్వాత ఎవరికైతే ఎక్కువ మార్కులు వస్తాయో, అది నాన్ లోకల్ కాదు, లోకల్ కాదు, ఇద్దరిలో ఎక్కువ మార్కులు వస్తాయో వాళ్ళకు కేటాయించడం జరుగుతుంది. అయితే ఓసీ లోకల్గా ఏదైతే కేటాయిస్తారో ఆ ఓసీ లోకల్గా కేటాయించిన వాళ్ళకు ఈ ఓపెన్ తర్వాత ఉండే వాటికి ఓన్లీ లోకల్ వాళ్ళని మాత్రమే. ఓసీ అంటే అన్ని క్యాస్ట్లలోని ఎవరైతే జెంట్స్ అయి ఉంటారో, జెంట్స్, లేడీస్ అందరి ఈ దీంట్లో ఈ పోస్టుకు సంబంధించిన దాంట్లో కాంపిటీషన్ పడతారు. తర్వాత ఓసీ ఉమెన్ అంటే మొత్తం అన్ని కేటగిరీలు, అంటే అన్ని క్యాస్ట్లలో గల మొత్తం ఉమెన్స్ అంతా ఓసీ ఉమెన్లోకి వస్తారు. అదేవిధంగా బీసీఏ జనరల్ అంటే మనకు ఓపెన్ కూడా ఉంటుంది. ఉదాహరణకు బీసీఏలో ఒక 10 పోస్టులు అనుకో, 2 పోస్టులు మనకు ఓపెన్లో వస్తుంది. అంటే బీసీఏలో ఎక్కువ మార్కులు వచ్చిన వారిని టాప్లో లోకల్ కానీ నాన్ లోకల్ కానీ బీసీఏ క్యాస్ట్ ఉండే వాళ్ళు వస్తే ఆ 2 పోస్టులు ఇస్తారు. మిగతా పోస్టులు ఎవరైతే లోకల్గా ఉంటారో వాళ్ళకే ఉంటుంది. తర్వాత ఉమెన్ కేటగిరీలో ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఓన్లీ ఉమెన్స్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా బీసీబీకి అలాగే ఉంటుంది, బీసీసీకి అలాగే ఉంటుంది, బీసీడీకి అలాగే ఉంటుంది, బీసీఈకి కూడా అలాగే ఉంటుంది. తర్వాత ఎస్సీకి మనకు గ్రూప్ 1కు మనకు ఉదాహరణకు మనకు ఒక 10 పోస్టులు ఉన్నాయనుకోండి జనరల్లో, మొత్తము ఉమెన్స్ కమ్ జెంట్స్ వస్తారు. తర్వాత గ్రూప్ 2కు అలాగే, గ్రూప్ 3కి అలాగే. ఓన్లీ ఉమెన్స్ కోటాలో ఓన్లీ ఎస్సీ ఉమెన్ మాత్రమే, ఉదాహరణకు ఒక పోస్ట్ ఉన్నా కానీ ఓన్లీ ఉమెన్ మాత్రమే వస్తారు, దాంట్లో జెంట్స్ రారు. అదేవిధంగా హ్యాండిక్యాప్డ్లో మనకు ఏవైతే ఉన్నాయో visual handicapped, hearing handicapped, orthopaedic handicapped, ఇవి కూడా మనకు కేటగిరీ వైజ్గా పోస్టులు కేటాయించడం జరిగింది. తర్వాత మనకు ఏదైతే ఎక్స్ సర్వీస్ మెన్ ఉంటారో, ఏదైతే రిటైర్డ్ ఆర్మీ వాళ్ళు ఉంటారో వాళ్ళకు కూడా పోస్టులు కేటాయించడం జరిగింది. తర్వాత స్పోర్ట్స్ కోటాలో కూడా ఈసారి మనకు ప్రత్యేకంగా పోస్టులను కేటాయించడం జరిగింది. అయితే మనకందరికీ తెలుసు, మనకు ప్రభుత్వం ఈ మధ్యకాలంలో ఓసీలకు కూడా రిజర్వేషన్ ఉండాలనే ఉద్దేశంతో ఎవరైతే ఆర్థికంగా వెనుకబడి ఉంటారో ఎకానమీ వీకర్ సెక్షన్ అని, ఈఎస్డబ్ల్యూ అని దాన్ని మనకు 10%గా కేటాయించి మనకు ఈ డిఎస్సిలో నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. దీంట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళంతా ఎవ్వరు మనకు ఏ క్యాస్ట్ వాళ్ళు కూడా దీనికి వర్తించరు. ఓన్లీ ఓసీ క్యాస్ట్ వాళ్ళు మాత్రమే దీంట్లో వస్తారు. దాంట్లో కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. 8 లక్షల రూపాయలు ఇన్కమ్ లోపు ఇన్కమ్ ఉండే వాళ్ళు మాత్రమే, ఓసీలు మాత్రమే ఈఎస్డబ్ల్యూ కోటాలోకి వస్తారు. తర్వాత 5 ఎకరాల పొలం తక్కువ ఉన్న వాళ్ళకే ఈ ఈఎస్డబ్ల్యూలో వస్తారు. ఈ విధంగా కొన్ని నియమాలు ఉన్నాయి. ఈ ఈఎస్డబ్ల్యూలో ఏ క్యాస్ట్ వాళ్ళు గారు రారు, ఓన్లీ ఓసీలలో ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళు మాత్రమే వస్తారు. ఈ విధంగా సెలక్షన్ ఉంటుంది. కాబట్టి చాలామంది ఏమనుకుంటున్నారంటే మనకు బీసీఏలో రెండు పోస్టులు ఉంటే రెండేనేమో మనకు బీసీఏకి, ఎస్సీ గ్రూప్ 1లో మూడు పోస్టులు ఉంటే మూడేమో మనకు పోస్టులు, మిగతాయి మనకు సంబంధం లేదేమో అనుకుంటున్నారు. అది చాలా తప్పు. ముఖ్యంగా హిందీ వాళ్ళకి ఏంటంటే మన రాష్ట్రంలో చాలా కాంపిటీషన్ తక్కువ ఉంది. మీరు చాలామంది ఏమనుకుంటున్నారు, పోస్టులు మనకు చాలా తక్కువ ఉన్నాయని అనుకుంటున్నారు. ఇది చాలా తప్పు. ఎందుకంటే మనకు మిగతా వాళ్ళని పోల్చినప్పుడు, ఉదాహరణకు ఎస్జిటీలు అనుకుందాం, ఒక జిల్లాలో కనీసం 40,000 మంది ఉన్నారు. తర్వాత స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ కానీ సైన్స్ కానీ ఏ సబ్జెక్ట్ అయినా స్కూల్ అసిస్టెంట్ తీసుకోండి మీరు, కనీసం 7 నుంచి 10,000 మంది దాకా వాళ్ళు, 7,000 నుంచి 10,000 మంది దాకా ఉన్నారు. మనకు మాత్రము మన రాష్ట్రంలో ఆ పరిస్థితి లేదు. మనకు 1000 నుంచి 1500 మాత్రమే టెట్ క్వాలిఫై అయిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి మనకు ఇది అసలు ఈ పోస్టులు మనకు కాంపిటీషనే కాదనేది నా ఉద్దేశము. ఎందుకంటే కొన్ని జిల్లాల్లో పోస్టులు తక్కువ ఉండొచ్చు, కానీ అయినా కానీ మిగతా పోస్టులను మిగతా సబ్జెక్టుల వాళ్ళని పోల్చుకున్నప్పుడు మనకు చాలా మంచి నోటిఫికేషన్ ఇది. 2002 తర్వాత ఈ నోటిఫికేషన్ మనకు ఇన్ని పోస్టులతో, హిందీ పోస్టులతో వచ్చి ఉంది. కాబట్టి ఇదంతా మీరు యూటిలైజ్ చేసుకోవాలి. ఎందుకంటే ఓసీలో ఎవరైతే మనము సెలక్షన్ ఎలా ఉంటుందంటే, ఉదాహరణకు ఓసీలో ఒక క్యాండిడేట్కు, ఓసీలో బీసీఏ క్యాండిడేట్, బీసీబీ క్యాండిడేట్కు మనకు ఎక్కువ మార్కులు వచ్చినాయి అనుకోండి, ఈ బీసీ క్యాండిడేట్ ఓసీలోకి వెళ్ళిపోతాడు. అప్పుడు బీసీబీలో ఉండే ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళ కేటగిరీలో తక్కువ మార్కులకే వాళ్ళకు జాబ్ రావడం జరుగుతుంది. తర్వాత బీసీబీ జనరల్లో ఉమెన్కి ఎక్కువ మార్కులు వస్తాయి. ఉమెన్కి ఎక్కువ మార్కులు వస్తే ఆటోమేటిక్గా బీసీబీ జనరల్లో, ఓసీ జనరల్లో, ఓసీ ఉమెన్లో రావడం జరుగుతుంది. అప్పుడు ఓసీ ఎవరైతే బీసీబీ ఉమెన్ ఉన్నారో వాళ్ళకి తక్కువ మార్కులకు రావడం జరుగుతుంది. అదేవిధంగా అన్ని క్యాస్ట్లకు అలాగనే ఉంటుంది. ఉదాహరణకు ఎస్సీ గ్రూప్ 2లో మనకు ఒకరికి ఎక్కువ మార్కులు వస్తాయి అంటే ఓసీలతో సమానంగా వస్తాయి, వాళ్ళ సెలక్షన్ చక్కగా పోయి ఓసీలోకి వస్తుంది. తర్వాత ఎవరికైనా ఉమెన్కు తక్కువ మార్కులు వచ్చినాయి, ఎక్కువ మార్కులు వచ్చినాయి అనుకోండి, ఆమె కూడా జనరల్లోకి వెళ్ళిపోతుంది. తర్వాత ఎవరైతే ఈ ఉమెన్ వీళ్ళు ఎక్కువ మార్కులు జెంట్ కంటే ఎక్కువ వచ్చినాయి అనుకోండి, ఈ జనరల్లో వాళ్ళకి పోస్ట్ కేటాయించబడుతుంది. ఆటోమేటిక్గా ఏదైతే ఉమెన్ కోటాలు ఉంటుందో ఆ ఉమెన్కు తక్కువ మార్కులకు జాబ్ రావడం జరుగుతుంది. ఈ విధంగా ఏ దాన్ని తీసుకున్నా కానీ అదే విధంగా ఉంటుంది. కాబట్టి మీరు ఎవ్వరు ఏమీ ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ముఖ్యంగా మహిళలకు ఎంత ప్లస్ పాయింట్ అంటే, ఉదాహరణకు నేను బీసీడీ విషయాన్ని తీసుకుంటాను. బీసీడీ ఒక ఉమెన్ ఉందనుకోండి, మీ కాంపిటీషన్లో ఓసీ జనరల్లో వస్తారు, ఓపెన్లో వస్తారు, మళ్ళీ ఓసీ లోకల్లో వస్తారు, మళ్ళీ ఓసీ ఉమెన్లో వస్తారు. తర్వాత మీ ఏదైతే క్యాస్ట్ ఉందో, బీసీ క్యాస్ట్ ఉందో దాంట్లో జనరల్లో వస్తారు, మళ్ళీ బీసీ ఉమెన్లో వస్తారు. అంటే 4-5 స్థాయిల్లో మీకు ఉద్యోగం రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైతే కేటగిరీలో ఉమెన్స్ ఉంటారో వాళ్ళకు చాలా అదృష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఒక్క పోస్ట్ ఉన్నా బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ పోస్ట్లో వీళ్ళు ఓపెన్లోకి అందరూ వెళ్తారు కాబట్టి కొన్ని సందర్భాల్లో మనకు 1:20, 1:50 అంటే ఓపెన్ కేటగిరీలో first rank ladies women category rank కనీసం 20-30 మార్కులు తేడాతో కూడా ఉద్యోగం వస్తుంది. ఇది మనకు గత నోటిఫికేషన్లో, గత డిఎస్సిలో జరిగి ఉంది. మనకు రీసెంట్గా తెలంగాణలో అయితే కనుక కనీసం మనకు క్వాలిఫై ఉంటే ఒక 10, 15, 20 మార్కులు వచ్చిన 30-40 మార్కులు కూడా మనకు తెలంగాణలో కేటగిరీ వైజ్గా ఉద్యోగాలు రావడం జరిగింది. ముఖ్యంగా హిందీ వాళ్ళకి ఏంటంటే మేమంతా అన్ని జిల్లాల్లో చూసుకుంటే మనకు కర్నూలు జిల్లాలో ఎక్కువ ఉన్నాయి, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, మనకు గుంటూరు ఇలా తీసుకుంటూ పోతే ఉన్నాయి. మళ్ళా తర్వాత మనకు అనంతపూర్లో అన్ని చోట్ల కూడా మిగతా పోస్టును పోల్చుకుంటే వాళ్ళకంటే కాంపిటీషన్లో మనం చాలా తక్కువ ఉన్నాం. చాలా అంటే చాలా తక్కువ. ఇది మీరందరూ అభ్యర్థులు గమనించాలి. కాబట్టి ఎవ్వరు ఎటువంటి టెన్షన్ లేకుండా ముఖ్యంగా హిందీ అభ్యర్థులు మాత్రము ఈ యొక్క అవకాశాన్ని మీరు వినియోగించుకోండి. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, 2018లో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత 7 సంవత్సరాల తర్వాత నోటిఫికేషన్ వచ్చింది మనకు. కాబట్టి మీరు దీన్ని ఏమాత్రము దీన్ని మీరు మిస్గైడ్ కాకుండా, అంటే వేరే వాళ్ళు చెప్పింది మాకు ఒకటి ఉన్నాయి రెండు ఉన్నాయి అట్లా ఉండదు. అది ఒకటి ఉన్నా రెండు ఉన్నా మీకు ఓపెన్లో ఉంటుంది, ఓపెన్ లేడీస్లో ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి, ఓసీలో ఉంటుంది, మీ క్యాస్ట్లో ఉంటుంది, ఉమెన్స్ క్యాస్ట్ ఉమెన్లలో ఉంటుంది. కాబట్టి ఓవరాల్గా తీసుకుంటే మనకు 1:13 to 1:50 వరకే ఉంది. కొన్ని కేటగిరీలో మనకు అదృష్టం బాగుంటే ఉమెన్స్ కేటగిరీలో 1:10 కూడా ఉండకపోవచ్చు, ఇంకా తక్కువ కూడా ఉండొచ్చు. కాబట్టి దీన్ని ఏమాత్రం మీరు నెగ్లెక్ట్ చేయకుండా ఇంత అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. తర్వాత మన హిందీ వాళ్ళకు మీకు అందరికీ తెలుసు, 2021-22 నుంచి మనకు హిందీ పండిట్ ట్రైనింగ్లు కూడా జరగలేదు. కాబట్టి మనకు 4 సంవత్సరాల నుంచి కొత్తగా ఫ్రెష్ బ్యాచెస్ కూడా రాలేదు. కాబట్టి ఇది కూడా మీకు ఇప్పుడు ఎవరైతే డిఎస్సి రాస్తున్నారో ఆ అభ్యర్థులకు చాలా లక్కీ పర్సన్స్. ఎందుకంటే ఈ కొత్త వాళ్ళు ఎవరైతే వచ్చారో వాళ్ళు కూడా మీకు కాంపిటీషన్ లేకుండా పోయింది. ఇలా ఎటు చూసినా కానీ మీకు ఉపయోగకరమే ఉంది. కాబట్టి ఇది నా దృష్టిలో అతిపెద్ద నోటిఫికేషన్ హిందీ వాళ్ళకు. కాబట్టి మీరు ఎటువంటి పరిస్థితుల్లో దీన్ని మీరు నెగ్లెక్ట్ చేసుకోకండి, దీన్ని ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోండి. ఆ తర్వాత మనకు మీకు కూడా తెలుసు, మనము హిందీ సేవా సదన్ ద్వారా కోచింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. అనంతపూర్, కర్నూలు, విజయవాడలో ఇప్పుడు కోచింగ్ నిర్వహిస్తున్నాము. మనము 1వ తేదీ నుంచి కూడా ఫుల్ డేగా కోచింగ్ పెడుతున్నాము. మన దగ్గర ఫ్యాకల్టీ కూడా మెయిన్ మెయిన్ వాళ్ళు ఉన్నారు. కాబట్టి మీరు ఇదంతా యూటిలైజ్ చేసుకోండి. మనము అన్ని సబ్జెక్టులు కలిపి టెస్ట్ సిరీస్ కూడా ఒకటి మన హిందీ సేవా సదన్ యాప్లో పెట్టడం జరిగింది. ఇది అతిపెద్ద టెస్ట్ సిరీస్. మనకు ఇంత పెద్ద టెస్ట్ సిరీస్ ఎక్కడ పెట్టరు. ఎందుకంటే 6000 సంథింగ్ మీకు దాంట్లో క్వశ్చన్స్ వస్తాయి. మీకు ప్రతి పేపర్లో ఈ సబ్జెక్ట్కి సంబంధించిన ప్రతి బిట్ మనకు కవర్ అయింది, రిపీట్ కాలేదు, ప్రతి బిట్ కవర్ అయింది. ఏదైతే ఈ టెస్ట్ సిరీస్ మీరు రాయగలిగితే ఖచ్చితంగా మీరు 100% సక్సెస్ అయితే పోస్ట్ కొట్టగలుగుతారు. ఎందుకంటే ఏ టాపిక్ ఏ సెంటెన్స్ మిస్ కాకుండా టెస్ట్ సిరీస్ను చాలా మంది టీంతో మనం తయారు చేయడం జరిగింది. కాబట్టి ఎవరైనా దూర ప్రాంతాల్లో ఉండి ఇంటి దగ్గర చదువుకునే వాళ్ళకు ఈ టెస్ట్ సిరీస్ చాలా ఉపయోగపడుతుంది. మీరు మా యాప్లోకి పోయి దాన్ని మీరు పాల్గొనవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఆన్లైన్లోనే ఎగ్జామ్ కాబట్టి మీకు ఆన్లైన్ పరీక్ష రాసే విధానం కూడా తెలుస్తుంది. మనము ఎగ్జామ్ వరకు కూడా ఏవైతే టెస్ట్ కంప్లీట్ అయినట్టు అవి పీడిఎఫ్ కూడా మీ క్వశ్చన్స్ మన యాప్లో ఉంటాయి. మీరు ఎప్పుడైనా ఏ టైంలో అయినా చూసుకోవచ్చు మీరు. కాబట్టి ఈ యొక్క టెస్ట్ సిరీస్ని కూడా ఉపయోగించుకోండి. తర్వాత ఫిజికల్గా ఎప్పుడైతే కోచింగ్ వచ్చినప్పుడే మనము దాన్ని సక్సెస్ చేసుకోగలుగుతాం. ఎందుకంటే మన చుట్టుపక్కల వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చదువుతున్నారు, మనం ఏం చేయాలనేది మనకు తెలుస్తుంది. మీకు అందరికీ తెలుసు, భాషా శిక్షణ ప్రకారం ఏదైనా ఒక సబ్జెక్ట్ రావాలంటే సున్నా, బోల్నా, పడ్నా, లిఖనా అంటారు. అంటే మనం వినడం చాలా ఇంపార్టెంట్. కాబట్టి మీరు ఖచ్చితంగా ఇప్పుడు కూడా మనకు అవకాశం ఉంది. అంతా మెయిన్ మెయిన్ ఫ్యాకల్టీ ఉంటారు కాబట్టి మీరు ఈ 1 మంత్లో కూడా మీరు ఇది చేసుకోవచ్చు. 1వ తేదీ నుంచి, 2వ తేదీ నుంచి మనం ఫుల్ క్లాసులు ఫుల్ డే అంతా పెడుతున్నాము. మీకు నేను ఇంతవరకే చెప్పున్నాను, మన కోచింగ్లో ఎవరైతే వస్తారో ఒకవేళ వాళ్ళకు బ్యాడ్ లక్ అయ్యి జాబ్ రాకున్నా కానీ ప్రైవేట్ సెక్టార్లో అయితే చాలా గర్వంగా వాళ్ళు బతకగలరు. ఎందుకంటే ఈ సబ్జెక్ట్ అంతా వాళ్ళకు వస్తుంది. తర్వాత కాలంలో ఏదైతే ప్రైవేట్ స్కూల్లో ఉంటారో వాళ్ళకు ఎక్కువ, నేను మన వాళ్ళు చాలామంది నేను చూస్తున్నాను, సిబిఎస్ స్కూళ్ళల్లో 30 నుంచి 70-80 వేల వరకు కూడా శాలరీ తీసుకుంటున్నారు మన వాళ్ళు. కాబట్టి ఈ కోచింగ్ వల్ల మన గవర్నమెంట్ జాబ్ రావడం ఒకటైతే, తర్వాత ప్రైవేట్ సెక్టార్లో కూడా గౌరవంగా బతకడానికి ఇది ఒక మంచి అవకాశం ఉంది. కాబట్టి మీరు మన కోచింగ్ను, తర్వాత ఈ టెస్ట్ సిరీస్ను యూటిలైజ్ చేసుకోండి. కాబట్టి ఇప్పటి నుంచైనా, నేను ఈ వీడియో తయారు చేసిన తర్వాత అయినా ఎవరైనా ఒకవేళ ఈ మాకు పోస్ట్ తక్కువ ఉన్నాయి, మాకు అవకాశం లేదని బాధపడాల్సిన అవసరం లేదు. ఇప్పటికైనా సరే మనకు కావాల్సిన ఒకటే పోస్టు. కాకపోతే నేను చెప్పిన దాని ప్రకారం అయితే క్యాస్ట్ వైజ్ తీసుకుంటే మీకు 1:50, 1:60, లేదంటే 1:40, 1:30 ఈ విధంగానే ఉంటుంది. కొన్ని జిల్లాలకైతే అది కూడా ఉండదు. ఎందుకంటే ఉదాహరణకు ఇప్పుడు కర్నూలు జిల్లాలో 143 పోస్టులు, జిల్లా మొత్తం 1500 మంది ఉన్నామనుకోండి, మామూలుగా మొత్తానికి తీసుకున్నా కానీ 1:10 కూడా ఉండదు అది. కాబట్టి ఇది ఒక పెద్ద అవకాశంగా భావించుకోండి. కర్నూలు జిల్లా వాళ్ళకు ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, ఇంత పెద్ద అవకాశం మీకు రాదు ఎప్పటికీ. కర్నూలు జిల్లా వాళ్ళకి కానీ, గుంటూరు వాళ్ళకి కానీ, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, తర్వాత అనంతపురం, ఎవరైనా కానీ అన్ని జిల్లాల వాళ్ళకి కూడా ఇంత మంచి అవకాశం రాదు. ఈ నోటిఫికేషన్ వెళ్తే మళ్ళీ ఎప్పుడు వస్తుందో కూడా మనకు తెలియదు. ఎందుకంటే ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం ఒక్కొక్కసారి ఒక్కొక్క రూల్స్ పెట్టడం జరుగుతుంది. కాబట్టి క్వాలిఫికేషన్లో రకరకాల మార్పులు రావడము ఇవన్నీ చాలా వస్తున్నాయి. కాబట్టి మీరు ఇప్పుడుండే అవకాశాన్నే సద్వినియోగం చేసుకొని మీరు బాగా చదవాలని ఆశిస్తూ నేను ఈ వీడియోను ఇంతటితో మీకు తెలియజేస్తున్నాను.